నమస్కారం. ఈ 2025వ సంవత్సరం నవంబర్ 6వ తేదీ నుంచి నవంబర్ 16వ తేదీ వరకు 10 రోజుల పాటు కాశీ గర్భావాస యాత్ర హిందూ ధర్మచక్రం ఆధ్వర్యంలో మేము చేపట్టాము. ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు మాతో పాటు యాత్రకి రావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపించేటువంటి నంబర్ను మీరు సంప్రదించండి. అన్ని ఛార్జీలు అన్నీ కలుపుకొని ట్రైను మరియు ఫ్లైట్ రెండు వెసులుబాట్లు ఉన్నాయి. ట్రైన్ అయితే కనుక 3 టైర్ ఏసీలో తీసుకెళ్ళి వెళ్తాము. 6వ తేదీ రోజున బయలుదేరితే 7వ తేదీ మధ్యాహ్నం దిగుతాము. 7వ తేదీ నుంచి 10 రోజుల పాటు మనము కాశీలో ఉంటాము. 9 రోజుల పాటు 9 రాత్రులు ఎవరైతే కాశీవాసం చేస్తారో, కాశీ గర్భావాసం చేస్తారో వారికి ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం చేత ముక్తి లభిస్తుంది అనేటువంటిది శాస్త్రవచనం. కనుక కాశీలో 9 రాత్రులు గడపాలి అని చెప్తూ ఉంటారు. ఇలా కాశీకి వెళ్ళిన తర్వాత ఏసీ రూమ్లతో పాటు ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, టీ, కాఫీ, తర్వాత రాత్రికి ఫలహారం ఇవన్నీ మేమే ఏర్పాటు చేస్తాము. రోజు గంగా నదికి తీసుకుని వెళ్ళి సంకల్పపూర్వకంగా వేద మంత్రముల చేత ప్రాయశ్చిత్త సంకల్పపూర్వకంగా గంగా స్నానం చేయించి కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం చేసుకొని అల్పాహారము మరియు రోజు రుద్రాభిషేకము, రోజు పంచాయతన హోమాలతో పాటు శివపార్వతుల కళ్యాణము, రుద్రహోమము, గణపతి హోమము, నవగ్రహ హోమము, చండీ హోమము మొదలైనటువంటి అనేకమైనటువంటి హోమాలు ప్రతినిత్యము ఆచరిస్తూ భజనలు, సంకీర్తనలు, పాటలు మొదలైనటువంటివన్నీ కూడా ఆచరించుకుంటూ ఒకరోజు శివపార్వతుల కళ్యాణము, ఒక రోజున చతుషష్ఠి ఉపచార పూజ, ఇట్లా అనేకమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేస్తూ మధ్యలో శభాష్రాశంకర ప్రవచనం కూడా ఏర్పాటు చేస్తూ ప్రతిరోజు సాయంకాలము 5 గంటల నుంచి 6 గంటల 30 నిమిషం వరకు గరుడ పురాణం ప్రవచనము ఉంటుంది. కనుక ఈ మంచి కార్యక్రమంలో మీరు పాల్గొనాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపించేటువంటి నంబర్ను వెంటనే సంప్రదించి మీ టికెట్లు బుక్ చేసుకోండి. ఆగస్టు 31 వరకు మాత్రమే టికెట్లు బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాత అవకాశము ఉండదు. ఈ యాత్రకి హిందువు అయినటువంటి వారు ఎవరైనా కానీ రావచ్చు. ఇది ఒక వర్గానికి సంబంధించినటువంటి యాత్ర కాదు, హిందూ సంబంధమైనటువంటి యాత్ర. కనుక వెంటనే మీరు టికెట్ బుక్ చేసుకోండి.